Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. విశాఖపట్నానికి స్టీల్ ప్లాంట్, దానికి క్యాప్టివ్ మైనింగ్స్ అంటే ఓన్ మైన్స్ అనేవి లేవు అనే దానికి దశాబ్దాలుగా మాట్లాడుతూనే ఉన్నాం, అవుతోంది. అలాగే ఇంకొక వాదన కూడా తీసుకొస్తున్నారు, ఏంటంటే అది లాభాల్లో ఉన్నప్పుడు లాభాల్లో ఉంది, లాభాల్లో లేనప్పుడు పని చేయకపోవడం వల్లే లాభాలు లేవు అన్నటువంటి పాయింట్ని తీసుకొస్తున్నారు. ఊరికే పెంచాల వాళ్ళని, కార్మికులందరూ కష్టపడి పనిచేస్తారు, వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళకు ఉంటుంది. ఏమన్నా అంటే పైన ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా ఉండేటువంటి వాళ్ళే ఇదంతా కూడా నడిపిస్తున్నారు. దాని మీద సరే అదొక వివాదం. అయితే దీని మీద వెళ్ళి మేము అక్కడ పోరాటం చేస్తాము, జెన్జీ విప్లవం రావాలి, యువతే రక్షించుకోవాలి, లేదంటే కష్టం, ప్రభుత్వాన్ని యువత కూలగొట్టేయాలని మాట్లాడేటువంటి the so called ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ రాష్ట్రంలో గత 5 ఏళ్లలో మైనింగ్లో జరిగినటువంటి అక్రమాలు కానీ ఇవేవి గుర్తురావు అనుకుంటా. భమిడికలొద్ది అక్కడ జరిగినటువంటి లేటరైట్ ముసుగులో బాక్సైట్ తవ్వకాలు గుర్తురావు అనుకుంటా. సున్నప్రాయం తవ్వుతున్నాం అన్నారు, కానీ సున్నప్రాయ కాదు తవ్వింది, బాక్సైట్ తవ్వకి వెళ్ళిపోయారు అనేది తెలియదు అనుకుంటా. దాని మీద మాట్లాడరు. అలాగే నిబంధనలకి విరుద్ధంగా శాశ్వతంగా భూ కేటాయింపులు, మైన్లు కేటాయించుకున్నటువంటి భారతి సిమెంట్స్ లీజులు, వాటి మీద మాట్లాడడం తెలియదు అనుకుంటా. అయితే ఇక్కడ ప్రభుత్వం కూడా చేతగాని ప్రభుత్వాన్ని మళ్ళీ ఒక మాట అనాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రకటనలు రిలీజ్ చేస్తున్నారు భారతీ సిమెంట్స్కి లీజులు రద్దు అని. ఎందుకంటే దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూసినప్పుడు 2024 మార్చిలో అధికారంలోంచి ఇంకా దిగిపోతాం అన్నటువంటి మూమెంట్లో అసలు ఆక్షన్ అనేది లేకుండా నేరుగా అసలు అర్హత లేకపోయినప్పటికీ కూడా ఈ లైమ్ స్టోన్ మైనింగ్ లీజులు కేటాయింపు చేసుకున్నారు. అలాగే శాశ్వతంగా నీటి కేటాయింపులు కూడా చేసేసుకున్నారు. ఈ చేసుకున్నటువంటి క్రమంలో ఇవన్నీ అవినీతి, ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని సొంత కంపెనీకి గనులు ఇలా కేటాయించుకున్నాడు, నీటిని కేటాయించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని కూటమి ప్రభుత్వం పెద్దలు ఇప్పటిదాకా ఆరోపణలు చేస్తూ వచ్చారు. ఆధారాలు కూడా వాటికి ఉన్నాయి. ఆధారాలు ఉన్నాయి, ఆరోపణలు చేశారు, రెండు బాగానే ఉన్నాయి. చర్యలు ఎక్కడా? నెలకో 6 నెలలకో ఓసారి లీక్. ఇంకేముంది, భారతి సిమెంట్స్ లీజు రద్దు, త్వరలోనే చర్యలు. ప్రకటనలకే పరిమితం, చర్యలు మాత్రం కనిపించట్లా, ఎక్కడా కనిపించట్లే చర్యలు. ఈ లీకులు ఇవ్వడం దేనికి? మరి ఎప్పుడు ఇదంతా చేస్తారు? Mines and minerals development and regulation act ప్రకారం మైనింగ్ లీజులు అనేవి పబ్లిక్ ఆక్షన్ ద్వారా మాత్రం కేటాయించాలనేటువంటి రూల్ ఉన్నప్పటికీ కూడా పబ్లిక్ ఆక్షన్కి వెళ్లకుండా తన సొంత కంపెనీ అయినటువంటి భారతీ సిమెంట్స్కి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి కేటాయింపులు చేయించారు. దానికి సహకరించినటువంటి ఆనాటి మైనింగ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. మరి వీళ్ళ నెక్సెస్ ఏంటి? ఇవన్నీ కూడా బయట పెట్టాలి కదా ఆధారాలు ఉన్నప్పుడు. ప్రభుత్వం బయట పెట్టదు, లీకులు మాత్రం ఇస్తుంది. ఏమన్నా అంటే ఎందుకు పబ్లిక్కే చాలామంది చెప్తారు, వాళ్ళని టచ్ చేసే దమ్ము చంద్రబాబు నాయుడికి, లోకేష్కి, పవన్ కళ్యాణ్కి లేదు అంటారు, కూటమి ప్రభుత్వానికి లేదంటారు, పైనున్న వాళ్ళ ఆశీర్వాదాలు ఉన్నాయంటారు. మరి పైనున్న వాళ్ళనే కంట్రోల్ చేసే శక్తి మన దగ్గర ఉంది ఈరోజు. మరి పైన వాళ్ళు ఆశీర్వాదాలు వాళ్ళకుంటే మరి మనం ఎందుకు అన్న ఒక ప్రశ్న క్లియర్ కట్గానే ఉత్పన్నం అవుతుందిగా.
దీనికి సమాధానం తెలీదు. లోగుట్టు పెరుమాళ్ళకి ఎరుక ఏం జరుగుతోంది అనేది. వాళ్ళు వాళ్ళు ఒకటే, పైకి తిట్టుకుంటారు, లోపలన్నీ కూడా కామ్గా నడుస్తూనే ఉంటాయి. పిచ్చి వాళ్ళు అయ్యేది, మోసపోయేది చివరికి ప్రజలే తప్పితే ఏమీ లేదు. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.